నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే SIT తాజాగా వేస్తున్నటువంటి అడుగులు కావచ్చు, లేదంటే కనుక సిట్కి లభించినటువంటి ఆధారాల్ని చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ ఆధారాలు? అసలు ఏ అంశంలో SIT జోగి రమేష్ని అరెస్టు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి అంటే, ఇటీవల AndhraPradeshలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే దాదాపు పదహారు నెలల తర్వాత ఒక సంచలనమైనటువంటి కుంభకోణం అయితే గనక వెలుగులోకి వచ్చింది. అయితే దానిపైన కూడా వైసీపీ నానా యాగి చేస్తూ ఉంది, పెద్ద రచ్చే చేస్తున్నటువంటి పరిస్థితులు, దానిపైన పోరుబాట అని చెప్పి, నిరసనలు అని చెప్పి, ఆందోళనలు అని చెప్పి పిలుపునిచ్చి, సరే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడు, ఆయన పార్టీ తరఫున పిలుపునిచ్చేటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేటువంటి ధైర్యం చెయ్యడు. కానీ ఆ పార్టీ నాయకులు అడపా తడపా అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు ఆ పదకొండు మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడో కొన్ని కొన్ని కార్యక్రమాలు అయితే చేస్తున్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఉదంతం కూడా ఏమిటి అంటే కల్తీ మద్యం కుంభకోణం. దీన్ని నానా యాగి చేస్తూ ఉంది. ఇదిగో చూసారా, కూటమి ప్రభుత్వమే ఏదైతే కనుక ప్రోత్సహించి కల్తీ మద్యం తయారు చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ నాయకుల చేత అని చెప్పి వైసీపీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ప్రభుత్వం పైన దీనిపైన నానా యాగి చేస్తూ ఉంది. కానీ వాస్తవాలు ఏమిటి అని చెప్పి దర్యాప్తు చేస్తూ ఉంటే దీనిపైన ఒక కేసు కూడా నమోదైంది. కేసు నమోదైనటువంటి క్రమంలో ఎవరు దీంట్లో కీలకమైనటువంటి సూత్రధారి లేదా పాత్రధారి అనేటువంటిది కూడా పోలీసులు చేస్తున్నటువంటి దర్యాప్తులో జనార్దన్ రావు అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన్ని ఏ వన్గా ఈ కేసులో చేరుస్తూ ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని విచారించారు. ఈ క్రమంలో ఆయన ఒక వీడియో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆ వీడియో స్టేట్మెంట్ ఏమిటి అనేటువంటిది అందరికీ తెలిసిందే, కానీ ఒక్కసారి మళ్ళీ విందాం.
జనార్దన్, ఇందులో ఏదో కుట్రకోణం ఉందన్నావు కదా, ఏంటి ఒకసారి వివరంగా చెప్పు.
అవును సార్, దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్. మళ్ళీ మొన్న
ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్
tdp గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్. సార్ ఏం చేయడానికి లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం. ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడదామంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్. tdp గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పనులు చల్లాలి, వాళ్ళు బ్యాడ్ చేయాలి, మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని, నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా, చేశావు కదా, వాళ్ళందరినీ మళ్ళీ ఇలా పిలిచి లైన్లో పెట్టన్నారు సార్. నేను ఇబ్రహీంపట్నం అనుకున్నాను సార్. తర్వాత నేను మా క్లాస్మేట్ జయచంద్రారెడ్డి తమ్ముడిపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము, ఇప్పుడు నేను అక్కడ వైన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోగి రమేష్ గారు చెప్పాను సార్. అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు. నేను అక్కడ లోపల అతను ఉన్న బాలగారి సిద్ధాన్ని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అద్దె తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద
ఇతను చెప్తున్న దాంట్లో క్రిస్టల్ క్లియర్గా అతను చెప్తున్నది ఏమిటి అంటే, ఈ కల్తీ మద్యం తయారీ అనేటువంటిది ఇవాళ ప్రారంభించింది కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడే జోగి రమేష్ ఆధ్వర్యంలో నేను ఈ కల్తీ మద్యం తయారీ అనేటువంటిది చేశాను. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ఈ ప్రభుత్వం వచ్చింది కదా, మళ్ళీ మనం దొరికితే ఎక్కడ కేసులు పెడతారో, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే ఏం చేసినా అరాచకాలు చేస్తే, అవినీతి చేస్తే, అక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తాడు కాబట్టి నడిచిపోయింది. కానీ కూటమి ప్రభుత్వం చర్యలకు పూనుకుంటే మనం అరెస్ట్ అయ్యి జైల్లో ఉండాల్సి వస్తుంది కదా అని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కల్తీ మద్యం తయారీ అనేటువంటిది ఆపేశాను. అయితే కొంతకాలం తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదట్లో జోగి రమేష్ మళ్ళీ తన తమ్ముడు ద్వారా నాకు ఫోన్ చేయించాడు. ఫోన్ చేయించి, ఇది వరకు నువ్వు చేసేవాడివి కదా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఎలాగైనా డ్యామేజ్ చేయాలి, విషం చిమ్మాలి, వాళ్ళకి బురద అంటించాలి, కాబట్టి మళ్ళీ కల్తీ మద్యం నువ్వు మొదలుపెట్టు అని చెప్పి ఈయనకు చెప్తే, ఈయన సరే ఇబ్రాహీంపట్నంలో స్టార్ట్ చేద్దాం, విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నంలో స్టార్ట్ చేద్దాం అని అనుకున్నాడు. అయితే వద్దొద్దు ఇక్కడ చేయబాకు, ఇక్కడ చేస్తే మళ్ళీ దొరికిపోయే అవకాశాలు ఉంటాయి, కాబట్టి తంబాలపల్లి నియోజకవర్గం అయితే గనక అక్కడ జనార్దన్ రెడ్డి అని tdp నాయకుడిగా ఇప్పుడు ఉన్నాడు. ఆయన గతంలో మన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తే. అతనికే వైన్ షాపులన్నీ కూడా మొన్న ఈ కాంట్రాక్ట్లు టెండర్లు పాడుకున్నారు కదా, అందులో వైన్ షాపులు అతనికి వచ్చినాయి, అతని తమ్ముడికి వచ్చినాయి. కాబట్టి వాళ్ళతోటి ఈయనకు స్నేహం ఉంది కాబట్టి అక్కడ స్టార్ట్ చేయి, అక్కడైతే గనక ఎవరికి అనుమానం రాదు. ఈ కల్తీ మద్యం మార్కెట్లోకి తీసుకెళ్ళిన తర్వాత దీన్ని ఏదో ఒక సందర్భం చూసుకుని మనమే లీక్ చేసి ఇదిగో కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం అని చెప్పి ఒక ప్రచారం చేసుకుంటా ఉంటే ప్రభుత్వం పైన ఒక మచ్చలాగా ఇది ఉండిపోతుంది. ఏదైతే ఇప్పటి వరకు ap liquor scam అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి కుంభకోణం వైసీపీకి డ్యామేజ్ చేసింది కదా, ఇప్పుడు ఆ డ్యామేజ్ చిన్నదిగా కనిపించాలి అంటే దానికంటే కొంచెం పెద్ద స్థాయిలో ఏదైనా చేయాలి. అది చేయాలి అని అంటే కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం తెలుగుదేశం పార్టీ నాయకులే చేస్తూ ఉన్నారు, లేదా వాళ్ళ వైన్ షాపుల నుంచే ఈ కల్తీ మద్యం సరఫరా జరుగుతూ ఉంది అనేటువంటి అంశం బయటకు వస్తే ఇదిగో తెలుగుదేశం పార్టీ డ్యామేజ్ అనేటువంటిది పెరిగిపోతుంది. ఆ సమయంలో వైసీపీ మీద గడిచిన ఐదేళ్లు అనేటువంటిది గతం గతహ అని ప్రజల్లో కూడా ఒక భావన వచ్చి ఆ మచ్చ అనేటువంటిది చిన్నదైపోతుంది. కాబట్టి పెద్ద ఎత్తున డ్యామేజ్ చేయాలి అని చెప్పి ఇతనితోటి కల్తీ మద్యం తయారీ చేయించి దాన్ని తంబాలపల్లిలో ఉన్నటువంటి వైన్ షాపుల ద్వారా విక్రయాలు చేయించి మార్కెట్లోకి పంపించారు. దీన్ని పట్టుకుని దీనిపైన కేసు నమోదై విచారణ జరుగుతూ ఉంటే అబ్బెబ్బెబ్బెబ్బే దీంట్లో వైసీపీ వాళ్ళకి ఏం సంబంధం లేదు, ఇది tdp చేస్తున్నటువంటి కుట్ర, చంద్రబాబు నాయుడు అన్యాయంగా మా మీద ఇలాంటివన్నీ కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడంట.
ఏది కల్తీ మద్యం పోరుబాట అని చెప్పి వైసీపీ నాయకులు ఉన్నదే స్క్రాప్, ఆ స్క్రాప్ ప్రజల్లో మళ్ళీ చీకొట్టించుకోవడానికి అసలు కల్తీ మద్యం తయారు చేయించే కుట్ర వీళ్ళదే, దీన్ని మార్కెట్లోకి వదిలేది వీళ్ళే, వీళ్ళకి సంబంధించినటువంటి వైన్ షాపుల నుంచే. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఏదైతే కనుక జోగి రమేష్ ప్రోద్బలంతో ఇలాంటి వ్యక్తులు కల్తీ మద్యం తయారు చేసి దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే దీన్ని కూటమి ప్రభుత్వానికి అంటగట్టి వీళ్లకున్నటువంటి బురద, అంటే బురదలో పొరలాడినటువంటి పందిలో ఉండేటువంటి పార్టీ కదా వైసీపీ, వాళ్ళకు అంటుకున్నటువంటి ఆ బురదను తీసుకొచ్చి ఈ రోజున ఏదైతే గనక ఎలాంటి మకిలీ లేకుండా కూటమి ప్రభుత్వం ఒక పారదర్శకమైనటువంటి పాలన, ప్రజారంజకమైనటువంటి పాలనతోటి అభివృద్ధి సంక్షేమంతో ముందుకు వెళ్తా ఉంటే వీళ్ళకంటిన ఆ బురద తీసుకొచ్చి ప్రభుత్వానికి అంటించాలి అని చెప్పేసి అని ఒక నీచపు ఆలోచనలు. ఎందుకంటే ఎటో వీళ్ళ మీద మరకుంది, వీళ్ళు అవినీతి పరులు, వీళ్ళు దగాకోర్లు, జగన్మోహన్ రెడ్డి ఒక దోపిడీదారుడు అని చెప్పి ప్రజల్లో ఎటు ఒక మరకుంది. అదే మరకను అవతల వాళ్ళకు కూడా అంటించేస్తే ఏ అందరూ సమానమే కదా అనేటువంటి భావన ప్రజల్లో వచ్చేస్తుంది. అప్పుడు వీళ్ళకి అంటినటువంటి మరక అనేటువంటిది చిన్నదయ్యి కూటమి ప్రభుత్వానికి అంటిన మరక పెద్దదవుతుంది అని ఇలాంటి నీచపు ఆలోచనతోటి నీచపు రాజకీయం చేస్తూ ఉన్నారు. అయితే ఇతను చెప్పిన దానిపైన కూడా జోగి రమేష్ మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి విందాం. ఈయనేమో జోగి రమేష్ చెప్తేనే నేను చేశాను, జోగి రమేష్కి నాకు ఎప్పటి నుంచో సాన్నిహిత్యం ఉంది అని చెప్పి ఈయన చెప్తాడు. కానీ దీనిపైన జోగి రమేష్ ఏం చెప్తాడో చూద్దాం.
జనార్దన్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం. జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా అతనితో వ్యాపార లావాదేవీలు గాని, ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ గాని, ఫోన్ కాల్స్ గాని ఎప్పుడు జరిగిన దాఖలాలు లేనే లేవు. జనార్దన్ అనే వ్యక్తి ఇంతకు ముందు మా పాత ఇంటి దగ్గర వాళ్ళ తాతగారు మేమందరం కూడా ఒక బజార్లో వాళ్ళం, అంతే తప్ప చంద్రబాబు నాయుడు సృష్టించిన ఇటువంటి కట్టు కథని, కథ, screen play, direction, action Chandrababu Naidu చేస్తున్న విధానాన్ని రాష్ట్ర ప్రజలు గమనించమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటా ఉన్నాం.
అంటే ఇతను చెప్తున్నది ఏమిటి, అసలు ఆ జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తితో నాకు పెద్ద పరిచయాలే లేవు, ఏదో వాళ్ళ తాతగారు మేము మేమంతా ఒక వీధిలో ఉండేవాళ్ళం తప్పితే ఆ జనార్దన్ రావుతో నాకు ఎలాంటి లావాదేవీలు లేవు, ఎలాంటి ఇది లేవు అన్నారు. ఆ తర్వాత కూడా మాట్లాడాడు.
ఇరవై ఒకటి అద్దెపల్లి జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మధ్యలో మీ టచ్లో ఉన్నానని, అలాగే ఇరవై మూడో తారీఖున మీ ఇంటికి వచ్చినట్టుగా ఆయన చెప్పుకొచ్చాడు.
నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, ఎవరైనా నా ఇంటి దగ్గరికి వస్తారు, ఏ పని ఉన్నా నా దగ్గరికి వస్తారు.
సీసీ ఫుటేజ్ ఏమైనా బయటకు
అంతేగాని జనార్దన్ అనే వ్యక్తి మాకు వాళ్ళ తాతగారు మేము అందరం కూడా ఒక బజార్లో పుట్టి పెరిగా, నువ్వు ఇప్పుడు వచ్చి ఉంటావు దయచేసి, అంతేనా?
ఇరవై మూడో తారీఖు వచ్చిన మాట వాస్తవం సార్.
వచ్చి ఉండొచ్చు, బయట ఉన్నాడేమో.
మిమ్మల్ని అందరూ కలిసానని చెప్తున్నాడు.
అసలు జనార్దన్ అనే వ్యక్తి నాకు ట్రాన్సాక్షన్ ఏంటి, అతనితో మాకు పరిచయాలు పరిచయాలు కాదు, మాకు వ్యాపార లావాదేవీలు ఏంటి?
ఇంకా చెప్పింది మీకు క్లియర్గా అర్థమైంది కదా. అసలు జనార్దన్ రావు తోటి నాకు కనీసం మాట మంతి కూడా ఉండేది కాదు. అతను వచ్చాడేమో మా ఇంటికి, నువ్వు అక్కడ ఎవరో అడుగుతా ఉన్నారు, అదేమిటంటే ఇరవై మూడో తారీఖున మీ ఇంటికి వచ్చాడు అని చెప్పేసి అని అంటా ఉన్నారు. అంటే నువ్వు కూడా రావచ్చు మా ఇంటికి, మా ఇంటికి గేటు బయట ఉన్నాడేమో, ఇంట్లోకి వచ్చి నా పక్కన ఏమైనా కూర్చున్నాడా, నాతో కలిసి టేబుల్ మీద లంచ్ చేశాడా, డిన్నర్ చేశాడా, టిఫిన్ చేశాడా, అతనితోటి మాకు లావాదేవీలేంటి, అసలు నేను అతనితోటి ఎప్పుడు మాట్లాడిన పాపానే పోలేదు అని చెప్పి ఇంత చెప్పినటువంటి జోగి రమేష్ చంద్రబాబు నాయుడు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఇదంతా చంద్రబాబు నాయుడు కుట్ర అని చెప్తా ఉన్నాడు. అందరూ కూడా సహజంగా నిజమేనేమో జోగి రమేష్కి అతనికి పరిచయాలు లేవేమో, ఇది ఎంత వీడియో చూస్తే ఆ జనార్దన్ రావు చెప్పింది కూడా ఏమైనా చెప్పించినట్లుందేమో అనేటువంటి భావనలోకి వెళ్తారు. కట్ చేస్తే వాస్తవాలు ఈ రోజున బయటపడతా ఉన్నాయి. SIT అధికారులు దీనిపైన దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎవరెవరు దీనిపైన వెనకాతలు ఉన్నారు, ఎవరెవరు ప్రభుత్వం పైన విషం చిమ్మాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి అని చెప్పి కుట్రలు పన్నుతా ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అని ప్రభుత్వం సీరియస్గా ఉంది. SIT కూడా అదే సీరియస్నెస్ తోటి దర్యాప్తు చేస్తూ ఉంటే కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ఈయన చెప్పాడు కదా, జనార్దన్ రావు మా ఇంటి బయట ఉన్నాడేమో, అతనితోటి మాకు ఏ ట్రాన్సాక్షన్స్ లేవు, ఏ లావాదేవీలు లేవు, ఎప్పుడు అతనితోటి నేను పెద్దగా కలిసి మాట్లాడింది కూడా లేదు అని చెప్పాడు కదా. ఓకే రైట్, అద్దేపల్లి జనార్దన్ రావు ఇందాక నేను ఫస్ట్ ప్లే చేసిన వీడియోలో మాట్లాడినటువంటి వ్యక్తి, ఏదైతే కల్తీ మద్యం కేసు ఉందో అందులో కీలక నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తి అద్దేపల్లి జనార్దన్ రావు. ఏదైతే కల్తీ మద్యం కుంభకోణం అనేటువంటి కేసు ఉందో ఆ కేసులో ఏ వన్ ఏ వన్ నేనైతే మరి పక్కన కూర్చుని నేనా? జోగి రమేష్ కాదా? ఎవరో నేపాలీ గూర్ఖానా? జోగి రమేష్ ఈరోజు ఏం చెప్తాడు మరి? ఏ బేబే ఇది నేను కాదు, ఎవడో నేపాల్ గూర్ఖాని తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు, నాకులాగున్నాడు కదా అని చెప్పి అని చెప్పి చెప్పుకుంటాడా? సమర్థించుకుంటాడా ఈ ఫోటోల్ని? నేను కాదు నేను కాదని చెప్పేసి అని ఓటరిస్తాడా? ఆధారాలతో సహా ఈరోజు SIT దర్యాప్తు చేస్తూ ఉంటే ఇప్పటికే వాట్సాప్లో జోగి రమేష్, అద్దేపల్లి జనార్దన్ రావు వీళ్ళిద్దరు మాట్లాడుకున్న సంభాషణలు వచ్చినాయి. ఆ స్క్రీన్ షాట్లు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఈ రకంగా ఉన్నటువంటి ఫోటోలు బయటకు రావటం, ఈ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళతోటి జోగి రమేష్కు ఉన్నటువంటి లిక్కర్ కుంభకోణం కేసులో కీలకంగా ఉన్నటువంటి, కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులతోటి జోగి రమేష్కి ఏ సంబంధం లేదు. అబ్బెబ్బే అక్కడేదో కుర్చీ ఖాళీగా ఉందని వీళ్ళు కూర్చున్నాడు అంతే, వాళ్ళతోటి ఏం సంబంధాలు లేవు. ఇవన్నీ కూడా లేదంటే కనుక మార్ఫింగ్ ఫోటోలు, ఏఐ క్రియేటెడ్ జనరేటెడ్ ఫోటోలు అని చెప్తారేమో. లేదంటే కనుక జోగి రమేష్ అబ్బే ఈ ఫోటోలో ఉంది జోగి రమేష్ నేను కాదండి, ఇది ఎవరో నేపాల్ గోర్ఖాని తెచ్చి కూర్చోబెట్టారండి అని చెప్పి ఆ విధంగా వితండవాదానికి పోతాడేమో. ఈ రోజున ఈ రకమైనటువంటి ఆధారాలన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు, ఇలాగ ఫోటోలన్నిటితో సహా ఆధారాలన్నిటితో సహా జోగి రమేష్ అడ్డంగా దొరికిపోతా ఉన్నాడు. ఈ క్రమంలో SIT అధికారులు కూడా ఇక దీనికి సంబంధించి ఇంకొంత సమాచారాన్ని, ఇంకొన్ని ఆధారాల్ని సేకరించి వెంటనే జోగి రమేష్ని కల్తీ మద్యం కేసులో అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లుగా కూడా అధికార వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక జోగి రమేష్ అయితే తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండవు, చేసిన పాపాలకి మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపై మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.